అందరికీ నమస్తే అండి. మొన్న ఈ మధ్యన ఒక వీడియో షేర్ చేశాను కదా, మొలకెత్తిన రాగులతో జొన్నలతో పిండిని తయారు చేస్తున్నామని చెప్పి. ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా ఆర్డర్స్ వస్తున్నాయి. అయితే నాకు తెలిసిన వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు ఎక్కువగా తీసుకుంటున్నారు. దూరం నుంచి అయితే తక్కువగానే ఆర్డర్స్ ఉన్నాయి. రాగిపిండి చాలా ఎక్కువ మంది అడుగుతున్నారండి. జొన్నపిండి మాత్రం కొంచెం తక్కువనే చెప్పొచ్చు. రాగిపిండి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వాడతారు కదా, అందుకని చెప్పి చాలామంది తీసుకుంటున్నారు. ఇంట్లో ఖాళీగానే ఉంటున్నాను, ఏదో ఒకటి చెయ్యాలి అనే ఉద్దేశంతోనే దీన్ని పెట్టడం జరిగింది. అయితే తయారు చేసేటప్పుడు మాత్రం ఎవరైనా తీసుకుంటారా లేదా అనే సందేహం ఉండేది. ఆరోగ్యానికి అందరూ పెద్దపీట వేస్తున్నారు అనటానికి ఈ రాగిపిండి సేలే ఒక ఉదాహరణ అనిపిస్తుంది నాకు. అయితే సమ్మర్ కదా, ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే తయారు చేస్తున్నాము. కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి నన్ను ఎంకరేజ్ చేయడానికి ఆర్డర్స్ ఇచ్చిన నా ఫ్రెండ్స్, నైబర్స్, అలాగే రిలేటివ్స్ అందరికీ కూడా thank you అండి. మీలో ఎవరికైనా కనుక మొలకెత్తిన రాగులతో జొన్నలతో పిండి కావాలనుకుంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి.